తిరువూరులో పోలీసులే గంజాయి అమ్మిస్తున్నారంటూ సంచలన ఆరోపణలు చేసిన ఎమ్మెల్యే కోలికపూడి కాని ఒక బ్యాచ్ పెట్టుకొని వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి డబ్బులు వసూలు అది మొత్తం చూపిస్తాం. ఇదే బ్యాచ్ ఎవరైతే కొట్టారో అదే తిరువూరు టౌన్ లో గంజాయి అమ్ముతున్న ద్వర మీకు తెలుసు. ఎస్ఐ ఒక গ্যাంగుని పెట్టుకొని తిరువూరు టౌన్ లో గంజాయి అమ్ముతున్నాడు. ఎస్ఐ సత్యనారాయణ ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు పని చేసుకుంటున్న వాళ్ళని పాత కేసుల్లో ఉన్నవాడిని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి మీరు గంజాయి అమ్మాలి మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రెజెంట్ చేశారు ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి లక్ష్యం దాన్ని తీసుకొచ్చారు శ్రీకాంత్ అనే వ్యక్తి శ్రీకాంత్ ఇంటి పేరేంటి చూస్తున్నారు సుగం అలా సుగ్గల శ్రీకాంత్ తిరుమూరులో గంధాయ బ్యాచ్ కూడా బయటికి రావాలి